అందరికీ నమస్కారం. నేను sarmavedula. ఈ వీడియోలో మనం vaishnavi ప్రసాద్గా అందరికీ పరిచితులైన శ్రీ పెండ్యాల శేషసాయి వరప్రసాద్ గారు తన షష్ఠపూర్తి సందర్భంగా వారి శ్రీమతి గారితో కలిసి ఉగ్ర రథ శాంతి హోమం 4 రోజులుగా నిర్వహించి 5వ రోజు మరియు ఆఖరి రోజైన ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వీక్షిద్దాం రండి. ఈ వీడియోను చూస్తూ మనం అసలు ఉగ్ర రథ శాంతి హోమం అంటే ఏమిటి, దాన్ని ఎందుకు చేస్తారు, అలాగే హోమం పూర్తయిన తర్వాత పూర్ణాహుతి యొక్క ప్రాముఖ్యం, వీటి గురించి మాట్లాడుకుందాం. ఉగ్రరథ శాంతి అనేది హిందూ మతంలో జరుపుకునే ఒక ముఖ్యమైన వేడుక. ఇది సాధారణంగా ఒక వ్యక్తి 59 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60వ సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు షష్ఠి పూర్తికి ముందు చేసే శాంతి కార్యక్రమంగా పేర్కొంటారు. అసలు ఈ ఉగ్రరథ శాంతి అంటే ఏమిటి? ఉగ్ర తీవ్రమైన శక్తివంతమైన, రథ జీవిత ప్రయాణాన్ని సూచించే రథం, శాంతి శాంతి ప్రశాంతత సౌఖ్యం. అంటే ఉగ్రరథ శాంతి అంటే జీవిత ప్రయాణంలో ఎదురయ్యే తీవ్రమైన లేదా కఠినమైన ప్రభావాలను ప్రశాంతంగా సానుకూలంగా మార్చుకోవడానికి చేసే పూజ అని అర్థం. ఒక వ్యక్తి జీవితంలో 60వ సంవత్సరం ఒక ముఖ్యమైన మైలురాయిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో గ్రహాల ప్రభావాలు, కర్మ సంబంధిత దోషాలు, ఆరోగ్యం, మానసిక ప్రశాంతతపై ప్రభావం చూపవచ్చునని నమ్ముతారు. ఈ పూజ ఈ ప్రతికూల ప్రభావాలను తగ్గించి సుదీర్ఘ ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని అనుగ్రహించాలని కోరుతూ చేస్తారు. అసలు ఈ ఉగ్రరథ శాంతి ప్రాముఖ్యత మరియు ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్య ప్రయోజనాలు. హెల్త్ is wealth కదా. జాతకంలో ఆరోగ్యానికి సంబంధించిన ఏమైనా దోషాలను నివారించడానికి, దీర్ఘాయుష్ను, శారీరక రోగాల నుండి ఉపశమనాన్ని పొందడానికి ఈ హోమం చేస్తారు. నెక్స్ట్ మానసిక ప్రశాంతత. మనస్సు మరియు శరీరానికి బలాన్ని, మానసిక ఆనందం మరియు ప్రశాంతతను అందజేయడానికి ఈ హోమం చేయడం జరుగుతుంది. అలాగే కుటుంబ శ్రేయస్సు, కుటుంబంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు, సామరస్యం నెలకొల్పడానికి సహాయపడుతుంది.
గ్రహ దోష నివారణ. గ్రహాల దుష్ప్రభావాల నుండి ఉపశమనం పొందడానికి గ్రహ శాంతి కోసం ఈ పూజను నిర్వహించడం జరుగుతుంది. నవగ్రహ హోమం కూడా ఈ పూజలో ఒక భాగం. ప్రతికూల శక్తులని తొలగిస్తుంది. జీవితంలోని ప్రతికూల శక్తులు మరియు చెడు పాపాలను ఈ హోమం తొలగిస్తుందని ప్రగాఢ నమ్మకం. 60 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది జీవితంలో ఒక పరిపూర్ణ చక్రం పూర్తి అయినట్లు, అపారమైన జ్ఞానం మరియు అనుభవాన్ని పొందినట్లు సూచిస్తుంది. ఈ పూజ ఆ జ్ఞానాన్ని గౌరవిస్తూ భవిష్యత్ ప్రయాణానికి ఆశీస్సులు కోరుతుంది. ఈ పూజను సాధారణంగా పుట్టిన నక్షత్రం, తిథి మరియు జాతక చక్రం ఆధారంగా శుభముహూర్తంలో నిర్వహిస్తారు. ఇప్పుడు ఈ ఉగ్రరథ శాంతి పూజలో ముఖ్యమైన భాగాలు మనం తెలుసుకుందాం. మొదటిగా గణపతి హోమం. ఏ కార్యానికైనా ముందుగా గణపతిని పూజించడం ఆనవాయితీ. కార్య నిర్విఘ్నంగా జరగడానికి గణపతి హోమం చేస్తారు. తదుపరి ఆయుష్య హోమం. దీర్ఘాయుష్యు మరియు మంచి ఆరోగ్యం కోసం ఆయుష్య దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఈ హోమం చేయడం జరుగుతుంది. తరువాత నవగ్రహ హోమం. 9 గ్రహాల అనుకూలత కోసం మరియు వాటి ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి నవగ్రహ హోమం నిర్వహిస్తారు. తదుపరి మంగళ స్నానం. పవిత్ర జలాలతో అభిషేకం. దంపతులపై పవిత్ర జలాలను పోసి గతంలోని కర్మదోషాలను తొలగించడానికి మరియు భవిష్యత్తుకు శుభప్రదంగా ఉంటుందని నమ్ముతారు. తరువాత వస్త్ర దక్షిణ పంపిణీ. బ్రాహ్మణులకు మరియు అవసరమైన వారికి వస్త్రాలు, దక్షిణ దానాలు ఇవ్వడం జరుగుతుంది. చివరిగా పెద్దల ఆశీర్వాదం. పూజ చేసుకున్న దంపతులు తమకంటే పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. స్థూలంగా చెప్పాలంటే ఈ ఉగ్రరథ శాంతి హోమం అనేది కేవలం ఒక పుట్టినరోజు వేడుక మాత్రమే కాదు, ఇది ప్రాచీన వైదిక ఆచారాలతో కూడిన ఒక లోతైన ఆధ్యాత్మిక కార్యక్రమం. ఇది దీర్ఘాయుష్యు, ఆరోగ్యం మరియు ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించమని దేవతలను ప్రార్థిస్తుంది. మన vaishnavi ప్రసాద్ గారు గత 5 రోజులుగా ఉగ్ర రథ శాంతి హోమాన్ని నిర్వహిస్తూ చివరి రోజైన ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఇప్పుడు మనం ఈ పూర్ణాహుతి అంటే ఏంటి అన్న విషయం తెలుసుకుందాం. పూర్ణ ఆహుతి అనే రెండు పదాల కలయికే పూర్ణాహుతి. అంటే సంపూర్ణమైన లేదా పూర్తి అయిన, ఆహుతి అంటే సమర్పణ, అర్పణ అన్నమాట. అంటే పూర్ణాహుతి హోమం లేదా యజ్ఞం యొక్క సంపూర్ణ సమర్పణ అని అర్థం. ఇది అగ్నిదేవునికి మరియు హోమం ఏ దేవతకు ఉద్దేశింపబడిందో ఆ దేవతకు కృతజ్ఞతతో సమర్పించే చివరి అర్పణ. ఇప్పుడు పూర్ణాహుతి ప్రాముఖ్యత గురించి తెలుసుకోవాలంటే మొదటగా కార్యక్రమ సమాప్తి. అంటే పూర్ణాహుతి అనేది ఒక హోమం లేదా యజ్ఞం విజయవంతంగా పూర్తయిందని సూచిస్తుంది. ఇది హోమం యొక్క ముగింపు వేడుక.
కృతజ్ఞతాభావం. మనం చేసే హోమాలలో అగ్నిదేవుడు ఒక వారధిగా ఉండి మనం అర్పించే హవిస్సులను, మంత్రాలను సంబంధించిన దేవతలకు చేరవేస్తాడు. ఈ అగ్నిదేవునికి మరియు హోమంలో మనం పూజించిన దేవతలకు కృతజ్ఞతతో సమర్పించేదే ఈ పూర్ణాహుతి. పూర్ణాహుతి చేయడం ద్వారా హోమం యొక్క సంపూర్ణ ఫలితం లభిస్తుందని నమ్ముతారు. ఇది హోమంలో జరిగిన ఏవైనా లోపాలను, పొరపాట్లను కూడా సరిచేస్తుంది. పూర్ణాహుతి సమయంలో దేవతల నుండి ఆశీస్సులు పొంది మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. హోమంలో మనం చేసే మంత్ర జపాలు, ఆహుతుల ద్వారా ఉత్పన్నమయ్యే సానుకూల శక్తిని పూర్ణాహుతి ద్వారా ఒక క్రమబద్ధీకరణ చేసి దానిని లోక కళ్యాణం కోసం లేదా వ్యక్తిగత శ్రేయస్సు కోసం వినియోగిస్తారు. పూర్ణాహుతి సమయంలో హోమం యొక్క ఉద్దేశం మరియు పూజించిన దేవతలను బట్టి వివిధ రకాల ద్రవ్యాలను ఉపయోగిస్తారు. ఉదాహరణకు పట్టు వస్త్రాలు, కూష్మాండం అంటే గుమ్మడికాయ, పండ్లు, నవరత్నాలు, గంధం, పుష్పాలు, సుగంధ ద్రవ్యాలు, వివిధ రకాల ధాన్యాలు, నెయ్యి, దారపు కండెలు మొదలైనవి. ఈ ద్రవ్యాలన్నీ హోమగుండంలో వేసి ప్రత్యేక మంత్రాలతో పూర్ణాహుతిని సమర్పిస్తారు. పూర్ణాహుతి సమయంలో ఎగసిపడే మంటల నుండి వచ్చే ధూమాన్ని పీల్చడం వలన శారీరక రోగాలు నయమవడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. చివరగా పూర్ణాహుతి అనేది కేవలం ఒక తంతు మాత్రమే కాదు, ఇది మనం చేస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమానికి ఒక సంపూర్ణమైన భక్తితో కూడిన ముగింపు. ఇది అగ్నిదేవుని ద్వారా దేవతలకు మన అర్పణలను సంపూర్ణంగా అందించామనే సంతృప్తిని, ఆశీస్సులను పొందినామనే విశ్వాసాన్ని కలిగిస్తుంది.
ఇటువంటి అద్భుతమైన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు శ్రీ వైష్ణవి ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆయనకి షష్ఠపూర్తి మహోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ, ఆ భగవంతుడు ఆయనకు, ఆయన కుటుంబానికి, ఆయన బంధుమిత్ర సపరివారానికి సకల ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ మరొక వీడియోలో మీతో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఉంటాను మరి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.